హాయ్ అండి అందరికీ. ఇది ఏంటంటే నేను ఈరోజు మెంతికూర వేసుకుంటున్నాను అనమాట. దానికోసం ఇవి ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి చిన్న వీడియో చేస్తున్నాను. ఇది ఒక థర్టీ సిక్స్ అవర్స్ నానబెట్టిన మెంతులండి ఇవి. దీనికోసం నేను ఒక ఏంటంటే కొంచెం కోకోపీటు, కొంచెం కౌడంగు, మామూలుగా మన పాత సాయిల్ ఉంటుంది కదా, అది ఇలాగా ఫ్లాట్గా ఉన్న టబ్స్ ఉంటాయి కదండి, ఫిఫ్టీ రూపీస్ టబ్స్లో తీసుకున్నాను అనమాట. లైట్గా కొంచెం వేపపిండి వేసాను. పైన వేసేది అయితే మాత్రం ఓన్లీ కోకోపీట్ వేస్తున్నాను. కొద్దిగా మట్టి కలిపాను కానీ అంటే చాలా తక్కువ అనమాట, తక్కువ క్వాంటిటీలో, మ్యాక్సిమం ఎక్కువ కోకోపీటే ఉంది. అలా పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు వేస్తే సరిపోతుంది. ఇది కూడా అలాగే అండి. ఇవి ఏంటంటే చిన్న ప్లేట్స్ అండి, ఇది ఫ్లాట్గా ఉంటాయి కదా, వాటిలో కూడా వేసినా కూడా చాలా బాగా వచ్చేస్తాయండి ఈ మెంతికూర. ఎందుకంటే దీనికి ఎక్కువ రూటింగ్ సిస్టమే చూసారా ఎంత పలచగా ఉందో ప్లేటు. దీనికి రూటింగ్ సిస్టమ్ ఏమీ ఎక్కువ ఉండదు కదండి, దానివల్ల మనం ఫ్లాట్గా ఉన్న వాటిలో వేసుకున్నా సరిపోతుంది అనమాట. అందుకని నేను ఇలాంటివి ఒక మూడు వాటిలో వేసుకున్నాను, రెండు ప్లేట్లో వేసాను. ఇవి మనకి హండ్రెడ్ రూపీస్ బకెట్లో వస్తాయి కదండి, వాటి పైన మూతలు అనమాట. చూసారా ఇవి ఫైవ్ టు సిక్స్ డేస్కి ఎంత బాగా వచ్చేసిందో. ఇదండి. Thank you.